మీరు చూస్తున్నటువంటి ఈ car Renault Kwid car two thousand nineteen model అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది పెట్రోల్ వర్షన్ అయితే ఉంది. ఫార్టీ త్రీ థౌసండ్ కిలోమీటర్స్ అయితే తిరిగింది ఇప్పటిదాకా. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా వీడియోని లైక్ చేయండి. వీడియో లైక్ చేసిన తర్వాత మీరు రెఫరెన్స్ కింద పెట్టుకోవచ్చు, ఎందుకంటే మీరు ఎలాంటి కార్స్ కొనాలనుకున్నా కూడా మీకు ఉపయోగపడుతుంది. మాకు కూడా కస్టమర్స్ పెరుగుతారు. కాబట్టి ప్లీజ్ మీరు వీడియోని అయితే లైక్ చేసేయండి. ఫస్ట్ మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే కార్ అయితే కార్ విషయానికి వస్తే మాత్రం పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ అయితే ఉంటుంది. టాప్ ఎండ్ మోడల్ అని చెప్పొచ్చు. బూట్ స్పేస్ కూడా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. చిన్న కారే కానీ ఫ్యామిలీకి మంచిగా యూజ్ అయ్యే కారు ఇది. ఫ్యామిలీ యూజ్డ్ కార్ అయితే ఉంది. ఇప్పటిదాకా షోరూమ్ ట్రాక్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది నలభై మూడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఫ్రీ ఫ్రీ టెస్ట్ డ్రైవ్ అయితే ఉంటుంది. మీకు ఫ్రీగా టెస్ట్ డ్రైవ్ చేసుకొని మీకు నచ్చితేనే కొనుక్కోవచ్చు, లేదంటే కార్ని వదిలేసేయచ్చు. మీకు పూర్తిగా ఈ కార్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే మనది W W dot resale cars dot co dot in అని మీకు కా కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాము. లేదంటే మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసే పని లేదు. డైరెక్ట్గా మీరు కామెంట్ బాక్స్లోకి వెళ్ళిన తర్వాత W W dot resale cars dot co dot in అని కనపడుతూ ఉంటుంది. ఈ వెబ్సైట్ని క్లిక్ ఇవ్వండి అని ఉంటుంది. ఆ వెబ్సైట్ని అయితే క్లిక్ ఇచ్చేసేయండి. మీకు ఆ వెబ్సైట్లో పూర్తి డీటెయిల్స్ కూడా వస్తాయి. ఇంకొకటి ఫ్రెండ్స్, కార్ అయితే నాన్ యాక్సిడెంట్ బండి ఇది. నాన్ యాక్సిడెంట్ బండితో పాటుగా మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేని బండి ఇది. ఫ్యామిలీ యూజ్ చేశారు, మీరు కూడా ఫ్యామిలీకి అయితే మంచిగా యూజ్ చేసుకోవచ్చు ఈ కార్ని. మంచిగా మైలేజ్ వస్తుంది ఈ కారు. మీకు ఎక్కడైనా స్పేర్ పార్ట్స్ దొరకవు అనే అపోహలు కానీ అట్లాంటివి అయితే అవసరం లేదు దీంట్లో. ఎందుకంటే అన్ని స్పేర్ పార్ట్స్ అయితే దొరుకుతున్నాయి ఇప్పుడు అన్ని చోట్ల కూడా. కాబట్టి మీరు సిటీలో ఉన్న, పల్లెటూర్లలో ఉన్న, ఇంకా ఎక్కడైనా గ్రామాలలో ఉన్నా, ఇంకా ఎక్కడున్నా సరే మీకు స్పేర్ పార్ట్స్ అయితే టౌన్లలో అవైలబుల్గా ఉండే కార్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ స్పేర్ పార్ట్స్ అనేవి అన్ని కార్స్లో కూడా టౌన్స్లో దొరికే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు ఆన్లైన్ కూడా వచ్చింది కాబట్టి ఇంకా ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. ఇలాంటి కార్స్ కొనాలి అనుకున్నప్పుడు మీరు బాగా మెకానిక్తో చెక్ చేయించుకొని మెకానిక్ ఒపీనియన్ తీసుకొని కూడా కొనుక్కోవచ్చు మీరు. ఎందుకంటే మెకానిక్తో చూసుకుని కొంటే మీకు మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏమున్నాయి అనేది ఆయన కూడా చెప్తారు. కాబట్టి మీకు నమ్మకంగా కొనుక్కోవడానికి బాగా ఉంటుంది. కాబట్టి మెకానిక్తో చెక్ చేసుకోండి. సెంట్రల్ లాకింగ్ అయితే ఉంటుంది దీనికి. టూ కీస్ అవైలబుల్గా ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ కూడా కంపెనీ ఫిట్టింగ్ సెంట్రల్ లాకింగ్ అయితే ఉంటుంది. ఇక మీకు ఈ కార్ కావాలి అనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. దాంతోపాటుగా కామెంట్ బాక్స్లో ఉన్న W W dot resale cars dot co dot in అనే వెబ్సైట్ ఏదైతే ఉందో దాన్ని క్లిక్ ఇవ్వండి. క్లిక్ ఇస్తే మీరు వెబ్సైట్లోకి వెళ్తారు. దాంట్లో ఫోన్ నెంబర్, అడ్రస్, ఆర్సీ అన్నీ కూడా ఉంటాయి. మీరు డైరెక్ట్గా లొకేషన్కి వచ్చేసి కార్ని చూసుకున్న తర్వాత మాత్రమే కొనుక్కోవడానికి అయితే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా మెకానిక్తో వచ్చి మెకానిక్ని కూడా చెక్ చేయమంటే మాత్రం ఇంకా సూపర్గా ఉంటుంది. కాబట్టి మెకానిక్తో చెక్ చేయించుకొని కొనుక్కోండి.